పేర్లు నమోదు చేసుకున్నారండి. 14 జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. ఈరోజు ఈ డ్రా తీసిన తదుపరి మళ్ళీ రేపు ఉదయం, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది.
రాలేదు, అది గ్యాలరీ వెనమాల ఇదైంది.
జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి. సమయం 20 నిమిషంలో టీం 7 4 తిరునాకులను ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి.
మీరు సాయంత్రం వద్దురు కానీ
సమయం పూర్తయ్యే వరకు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. ఆ టీం రెఫరీస్ కమిటీ సభ్యులు, పర్యవేక్షకులు తప్ప. అలా వస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. మీరు వెంట వెంటనే రావాలి. కాడి కట్టుకుని రమ్మంటాం భావ్యం కాదు. పెద్దవాటిని సహకరించి మీరు జతలను వెంట వెంటనే తీసుకురావాలి. 3 గంటలకల్లా మేము పిలుస్తాము.
ఇక్కడే ఉండారా?
మీరేదో మీకు వచ్చినటువంటి అవకాశం, 7 టీము, 3 సహాయకులు, ఓనర్ గారు, మొత్తం 10 మంది, 11 మందికి అవకాశం ఇచ్చారు. అంతమందికి రావాలి. ఆ గేటు తోసుకుని లోనకి రావటం, వచ్చినా కూడా మళ్ళీ బయట పంపించేస్తారు. అట్లా చేయొద్దు, క్రమశిక్షణ పాటించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఓనర్ గారికి ఆ కోర్టులో తిరిగి లైన్కు వెలుపల తిరుగుతూ వారు పర్యవేక్షించుకోవచ్చు, ఏదైనా సలహాలైనా చెప్పుకోవచ్చు. కర్ర కానీ కర్ణాకొల్లు కానీ ఏమి పట్టుకుని తిరగకూడదు. క్రమశిక్షణ పాటించాల్సిందే. 3 గంటలకు పిలుస్తామండి. ఎందుకంటే ఆప్షన్గా ఎందుకు చెబుతున్నా అంటే చల్లబడి ఉందనుకోండి పెందల కాళ్ళు లాగిద్దాం. ఒకవేళ 3 గంటలకు కనుక ఎక్కువ ఎండగా ఉందనుకోండి ఒక అరగంట తర్వాత పిలుద్దాం. అది రైతులు ప్రతి ఒక్కరూ కూడా దానికి లోబడి పిలిచిన వెంటనే మీరు రెడీ చేసుకుని మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు టైం 3 గంటలకు బాగుంటే, వాతావరణం చల్లగా ఉంటే ఎమ్మటే రావాలి. ఏదైనా కొంచెం ఎండగా ఉంటే 3 గంటల 30 నిమిషాలకైనా వచ్చేసేయాలి. అదండి. భోజన టోకెన్స్ ఇస్తున్నారు. ఆ భోజనశాల దగ్గరికి వెళ్ళి చక్కగా మీకు కావాల్సిన మోతాదులో పెట్టించుకోండి. ఇంకొకసారి కాకపోతే ఇంకొకసారి పెడతాడు అక్కడ శివయ్య గారు. ఎక్కడ కూడా ఎలాంటి వారికి మాకు చాలలేదని అసౌకర్యం కలిగిందని కానీ ఎవరు అనలేదు. కానీ వారేదో ఉచితంగా సేవ చేస్తూ ఉంటే వారి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయటం అది కరెక్ట్ కాదు. పద్ధతి ప్రకారం చక్కగా ఉండాలి అక్కడ. అంతేగాని నువ్వు అది నువ్వు ఇది మీరు ఊరినే పెడుతున్నారు ఇవన్నీ మాటలతో ఉచితంగానే పెట్టేది. వాళ్ళు ఏమో అక్కడ డబ్బులు తీసుకుని పెడతలేదు. మనమే మనదే అది, మన సొంతది, మన సొంతది, మన సొంత కార్యక్రమంగా భావించాలి. ఎక్కడైనా సరే, కోర్టు అయినా సరే, ఆ భోజనశాల అయినా సరే, ఇంకోటైనా సరే, మనం అందరం సమిష్టిగా ఇలాంటి కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. డ్రా తీస్తున్నామండి. ఓకే, టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి. నిర్వాహకులు ఇచ్చేటువంటి టీ షర్ట్స్. డ్రా తీస్తున్నామండి.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం క్రమశిక్షణ మాత్రం తప్పనిసరిగా పాటించాలి. కర్రతో కొట్టినా, తోకలు పట్టుకున్నా, తోకలు కొరికినా మీరు కనుక అలాంటి కనుక పనులు కనుక చేస్తే ఆ జతనే క్యాన్సిల్ చేస్తారు. వారిని కాదు, వారిని సారథ్యం నుంచి తీసేయటం కాదు, ఆ జతనే క్రాస్ చేస్తారు. అది కమిటీ వారి నిర్ణయం. ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. అది క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది, అమలు చేయడం కూడా జరిగింది. 4 పళ్ళలోనూ 6 పళ్ళలోనూ కూడా జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి సుబ్బరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మీ చీటీ కాయిన్ తీసుకోవాలి. 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
నన్ను చూడమాకే కనపడదులే, చూద్దామన్నా. ఎప్పుడైతే రూల్ రూలే.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై. పెదరాయుడు సింగమలై.
జూనియర్స్కి వేశారా?
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 3 గంటలకు రెడీగా ఉండాలండి.
తీసినప్పుడు ఎవరు ఏమన్నారు? ఎవరు చేసిన దాంట్లో
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బోస్, కలిపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ బీమ్. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ. 10వ జతగా పోటీకి రావాలి.
మూడింటికని చెప్పు.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
11వ జతగా పోటీకి రావాలి. జాగి రామలయ్య గారు పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
మన చేతులు ఏముంది?
మురికిపూడి యేసురత్నం గారు పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
అదే మనం పోతే
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
సబ్ జూనియర్లు పెట్టారు
నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి.
జనాలు ఫస్ట్ మొన్న మారింది, మన మంచి పోతే మారింది మళ్ళీ టైం. ఇంకా ఆయాలు కూడా మన మంచి పోతే కూడా మాకు
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు కమ్మాయిలు. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం,
ఏమన్నారు గారు నువ్వు తీవా?
పల్నాడు జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి.
నేను నువ్వు తీయకుండా మా చిన్న ఆహా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది ట్రేడింగ్ బుల్ సెంటర్ ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. చినరాయుడే సింగం.
మొత్తం నువ్వే తోలు, మేంద్రం.
13వ జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు అంటే ఏయ్ జాబ్ చూసి తీసుకున్నావు అనమాట నువ్వు. అది ఎవరు చెప్పారు?
కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బోస్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వరా బైరా. 14వ జతగా పోటీకి రావాలి ఆఖరికి.
మరి కూర్చోటట్టు మరి అమ్మతోడు మాడాయి
శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా.
ఓపెనింగ్ అమ్మ కర్మ కొద్ది నువ్వు నా రెండో పేరు తీయవద్దురా బాబు అనుకుంటే నువ్వే తీస్తున్నావు వస్తుంది ముందు. నువ్వు 9 తీస్తే 8 వచ్చింది.
ఆరవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బోస్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర సామ్రాట్ బస్వా నెంబర్ 7 ఏడవ జతగా పోటీకి రావాలి.
మొత్తం 14 జతలకు జూనియర్ విభాగానికి డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై. మొట్టమొదటి జతగా 3 గంటలకు రెడీగా ఉండాలండి. రెండవ జతగా ఆ టీ షర్ట్ తీసుకెళ్లాలండి. అదేవిధంగా బటర్ మిల్క్ టోకెన్స్ జాకీ. రెండవ జతగా జాజి రామలయ్య గారు పమిడిమర్రు, మురికిపూడి యేసురత్నం గారు పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నల్లూరు కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, కమ్మాయి. ఐదవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా, జాగ్వార్. ఆరవ జతగా శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా. ఏడవ జతగా ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా. ఎనిమిదవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, బిఎస్ఆర్ బుల్స్, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారు. 10వ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెల్లూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ. 11వ జతగా బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా శ్రీ బృందేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెలవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ టీం. 13వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, చినరాయుడు సింగం. 14వ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొత్తం 14 జతలండి జూనియర్ విభాగంలో. మొట్టమొదటి జత 3 గంటలకు రెడీగా ఉండాలండి.